హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను కొత్త రకం పళ్ళు అన్నమాట. మొక్కజొన్న పిక్కలు ఎలా ఉన్నాయో సేమ్ అలానే కనిపిస్తూ ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా తీయగా కూడా ఉంటాయి. అలానే ఈరోజు ఆ కొత్త రకం పళ్ళు ఏముంటాయో మీకు చూపిస్తా. ఏ చెట్టు కాస్తున్నాయో ఏంటో అనేసి వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, పోదాం రండి. సేమ్ ఎలా ఉంటాయంటే మొక్కజొన్న పిక్కలు ఎలా ఉంటాయో సేమ్ ఇంకా అలానే ఉంటాయి అన్నమాట. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో చాలా వింతగా చూశాను అవి. వింతగా అంటే అది ఒకటే కాదు, చాలా ఉన్నాయి అన్నమాట. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో కొత్తగా చూసింది, ఒక వింతగా చూసింది మీకు చూపిస్తా. ఓకేనా, లాస్ట్ వరకు వీడియో చూడడానికి ట్రై చేయండి. మా ఇల్లు అత్తమ్మ వాళ్ళ ఇల్లు అక్కడ ఉంది. పాప కోసం పాలు. ఇదిగో ఇదే చెట్టు అది, కానీ ఇక్కడ కాయలేదన్నమాట. ఈ చెట్టు కనిపిస్తుందా? ఇవి ఇదే చెట్టు, కానీ ఈ చెట్టుకి ఇక్కడ కాయలేదు. మా పాత ఇంటి దగ్గర కాసింది. ఇలా పోవాలన్నమాట అత్తమ్మ వాళ్ళంటే. మా పిల్లలాగా ఆడుతున్నారు. రా రా ଖେଳୁଛି ଦିଦି ଖେଳୁଛି ର ପକା ଖା ନିଲ ଗୋଟେ ଦେଖିଆ। ఇగో ఇవి ఎలా ఉన్నాయి, సేమ్ మొక్కజొన్న పిక్కలు ఎలా ఉన్నాయి అలా లేవా? మిఠా గుళి మిఠా నాగుచి ଖାଇକି ଦେଖନି ଖା
ହୁଁ। ମୋ ହାତ ଦେ ମା।
తిని చూడు, తిను.
ନା ନା।
అయ్యో పడిపోయిందా కింద, ఇంకొకటి తీసిత్తనే.
ଓ ମା, ଅଛି ଅଛି ହେଇଯାବେ।
ఇగో ఇవన్నీ ఇలానే ఉన్నాయి. అయినే
ଦେ।
కావును టిక్కే. ఇవి ఈరోజు నేను చూపిస్తా మీకు తిని. ఫస్ట్ టైం వచ్చిన కానీ తెలియదు నేను. ఈ చెట్టు కూడా సేమ్ ఎలా ఎలా ఉందో చూసారా? వీటికి పిక్కలు కూడా ఉన్నాయి. మొక్కజొన్న పిక్కలు ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి అన్నమాట. ఇగో తీగానే ఉంది కానీ కొంచెం చేదుగా ఉంది, కొంచెమే, ఎక్కువ కాదు. మిల్లి కాలగుటే వేప పళ్ళు ముగ్గుతే ఎలా ఉంటాయో చూసారా, అలానే ఉన్నాయి సేమ్. వేప పళ్ళు ఎలా ఉంటాయో ముగ్గుతే సేమ్ అలానే ఉన్నాయి. పిల్లలు ఆడుకుంటున్నారు. అట బాగి కావును ఎత్తి తోడు నీళ్ళు మిల్లి తోడు.
ନିଆ ତୁଳୁଚତି ଦେଖାଅ।
ହଁ ହଁ ଯାଉଛି ଯାଉଛି, ଫଟୋ ଗୋଟେ ଉଠେଇବି। ନାଇଁ, ଖାଉନୁ, ଖା।
ଖାଇକି ଦେଖିଲେ ତାକୁ ଫ୍ରେଶ ପାଇ ନହେଲେ କହିବେନି ନା।
ଏଟା ଖାଆନ୍ତି କି ନାଇଁ କିଏ ଜାଣେ, ମୁଁ ତ ଜାଣିନି। ହଉ, బాగున్నాయి, ଦେଖାଉଛି। ଏଟା ଭାଙ୍ଗଲ, ଗୋଟେ ଡମ୍ପା ଭାଙ୍ଗଲ, ଏଟା ଗୋଟେ ଡମ୍ପା।
ଭାଙ୍ଗିବା ଭାରି କଷ୍ଟ।
ఈ చెట్టు చాలా స్ట్రాంగ్, దీన్ని అస్సలు అమ్మా చిన్న కొమ్మ కూడా దీన్ని కొయ్యలేకపోతున్నా. ఖా
ସେଇଠି ଭାଙ୍ଗୁନ।
ଏଟା ଭାଙ୍ଗିବନି ଆଲମ।
ଦେଖ। ଓ
దీన్ని రొబ్బెరపాలన్నా చాలా కష్టంగా ఉందన్నమాట.
ହୁଁ ଦେଖ।
ఇదిగో ମୁଁ ଗୋଟେ ଫଟୋ ଉଠେଇବି।
ଏଇଟା ନଉନ, ଏଇଟା ଧରୁନ।
ହଉ, ର ର।
ଏ ଦେଖା ଖାଇଲା ବେଳେ ବେଶୀ।
హలో, వీళ్ళు మాత్రం ఈ చెట్టు కింద వదిలిపోవట్లేదు అనమాట. ఇక్కడ ఆడుకుంటున్నారు, ఇక్కడే తింటున్నారు. నాన్న రోమో వీడియో. Okay, bye friends. ఈ వీటిని ఏమంటారో మీకు కనుక తెలిస్తే తప్పకుండా. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thank you అండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.